తనిష్క్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై ఇరవై శాతం వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ, అలాగే టీడీపీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ శుభాకాంక్షలు తెలిపారు. స్వతంత్రం కోసం పోరాడిన యోధుల త్యాగాలను ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈరోజు మనం స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే అది ఆ మహనీయుల త్యాగాల వల్లే సాధ్యమైందని, వారి స్ఫూర్తితో మనం ముందుకు సాగాలన్నారు. రాజకీయాల్లో ఉన్న, వ్యక్తిగత వ్యాపారాలు చేస్తున్న సమాజ సేవ కోసం కృషి చేయాలని, అందరినీ కలుపుకొని అందరూ సంతోషంగా ఉండేలా కృషి చేయడం మన బాధ్యత అని అన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఆగస్టు పదిహేను సందర్భంగా మహిళల కోసం ఫ్రీ బస్ సర్వీసులను ప్రారంభించడం ఒక చారిత్రాత్మక నిర్ణయమని ఈ సందర్భంగా టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు జెండా ఆవిష్కరించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు అందరికి కూడా యావత్ మన జిల్లా ప్రజలందరికీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నా నియోజకవర్గ ప్రజలకి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి, ఈరోజు ఇంత ఫ్రీగా మనం ఉన్నాము అంటే ఆ రోజు వాళ్ళ త్యాగాలతోటి మనకు స్వాతంత్రం రావడం జరిగింది. కాబట్టి వాళ్ళ స్ఫూర్తితోటి మనం అందరం కూడా ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు రాజకీయాల్లో ఉన్నా లేకపోతే వ్యక్తిగతంగా వ్యాపారాలలో ఉన్నా కూడా మనం కూడా సమాజం కోసం కానీ, సమాజం సేవల కోసం కానీ ఈరోజు వాళ్ళు ఏ విధంగా అయితే ఫ్రీడమ్ ఫైటర్స్ కష్టపడ్డారో అలాంటి స్ఫూర్తితోటి ముందుకెళ్ళాలి. అందరినీ కలుపుకొని అందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా మనం కూడా ముందుకు వెళ్ళాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక పథకాలు కూడా ఏ అయితే మనం ప్రామిస్ చేసాం ఎన్నికలప్పుడు అన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి చేస్తూ ఉన్నాం. ఇవాళ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సందర్భంగా ఈరోజు మహిళలకు కూడా ఫ్రీ బస్ కూడా ఈవినింగ్ లాంచ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు జిల్లా మన రాష్ట్రంలో ఏ మూలకైనా కూడా ఫ్రీగా వెళ్ళే విధంగా ఈరోజు దానికోసమనే పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం కూడా ఖర్చు పెట్టే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కాబట్టి మహిళల కోసం అని చెప్పేసి ఈరోజు ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ వీళ్ళందరూ కూడా దాని నిర్ణయం తీసుకొని ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్న చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మన అందరం ఏదైతే మనకందరికి కూడా స్వాతంత్రం వచ్చిందో దాని పద్ధతి ప్రకారంగా అందరం కూడా వాళ్ళ స్ఫూర్తితోటి మనం ముందుకెళ్తూ మన దేశాన్ని మనం కాపాడుకుంటూ దగ్గర దగ్గర ఏడు మంత్రుల్ని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా కలిసి కమిటీ వేశారు.
ఏదంటే డిస్టిక్ బైఫర్కేషన్ మీద, డిస్టిక్ బైఫర్కేషన్లో మనం మార్కాపురం జిల్లా ఇస్తామని చెప్పేసి ఆ రోజు మనం ఎలక్షన్ ముందు చెప్పాము. తర్వాత మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా చెప్పారు. దాని మీద ఎక్కడెక్కడ జిల్లాలు చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఆ కమిటీ, మంత్రుల కమిటీ కూడా వచ్చే నెల పదిహేనో తారీఖు లోపల దాన్ని సమర్పించాలి వాళ్ళు. కాబట్టి మనకు వచ్చే లోపలికి మార్కాపురం సపరేట్ జిల్లా, మన ఒంగోలు కూడా జిల్లాగా రెండు జిల్లాలు అవుతుంది. ఇక్కడ వచ్చే లోపల కందుకూరుని మన దాంట్లోకి, అద్దంకి మన దాంట్లోకి చేసుకొని ఈ ఐదు నియోజకవర్గాలు ఒక జిల్లా. అదేవిధంగా అక్కడ ఉండే కనిగిరి కానీ, మార్కాపురం కానీ, ఎర్రగొండపాలెం కానీ, దర్శి కానీ, ఇంకోటి గిద్దలూరు కానీ, నాలుగు ఐదు నియోజకవర్గాలు కలిపి ఒక మార్కాపురం జిల్లాగా చేయటం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం పోయినసారి గవర్నమెంట్లో వాళ్ళ ఇష్టారాజ్యంగా చేశారు, జిల్లాలు కూడా అద్దం పద్దం లేకుండా చేశారు. మేము అప్పుడు కూడా అడిగాము, అప్పుడు కూడా పోరాడాము. ఎందుకంటే మార్కాపురం నుంచి, గిద్దలూరు నుంచి మనకు ఒంగోలుకి రావాలన్నా, ఒక కలెక్టరేట్కి రావాలంటే నూట యాభై కిలోమీటర్లు, అదే బస్సులో రావాలంటే నాలుగు గంటల ప్రయాణం జరుగుతూ ఉంది. ఇక్కడికి రాగానే అధికారులు లేకపోతే మళ్ళీ వాళ్ళు వెళ్ళాలి అంటే ఇబ్బంది వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఎప్పుడు కూడా దగ్గరగా ఉండాలి వాళ్ళకి. ఇది నలభై కిలోమీటర్ల సరౌండింగ్లో కలెక్టరు, అధికారులు మొత్తం ఉన్నప్పుడు వాళ్ళకి కూడా పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు కానీ, లేకపోతే వాళ్ళకు ఉండే ఇబ్బందులు కానీ అన్నీ జరగటానికి అవకాశాలు ఉంటాయని ఆ రోజు కూడా చెప్పాం. కాకపోతే ఆ జగన్ రెడ్డి అప్పుడు పట్టించుకోవాలా. ఈరోజు మన పార్టీ, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజు ఈ ప్ర చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ముప్పై మూడు జిల్లాల వరకు ఈరోజు మొత్తం కూడా రాష్ట్రంలో వస్తూ ఉన్నాయి. పరిపాలనా విధానం కూడా దగ్గర చిన్నదవుతుంది అని చెప్పి కూడా తెలియజేస్తున్నాయి. ఎందుకంటే ముప్పై మూడు కలెక్టరేట్లు వస్తాయి, తర్వాత కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, మళ్ళీ ఆర్డీఓ సిస్టమ్ అంతా రెడీ అవుద్ది. కాబట్టి మనకి ఎప్పుడైతే కంపాక్ట్ అవుతుందో అప్పుడు అడ్మినిస్ట్రేషన్ కూడా ఈజీగా ఉంటుంది. మనకు కూడా ఐదు నియోజకవర్గాల్లో మళ్ళీ ఈ కలెక్టర్లు కానీ అంతా కూడా సిస్టమ్ ఉంటుంది కాబట్టి పనులు ఈజీగా అవుతాయి. అదేవిధంగా సమస్యలు కూడా ఏ అయితే ఉన్నాయో ప్రజల్లో ఆ సమస్యలు కూడా తొందరగా సార్ట్అవుట్ అవుతాయి. కాబట్టి ఇవన్నీ నెక్స్ట్ మంత్ పదిహేను లోపల ఇవన్నీ సబ్మిట్ చేస్తారు. అయిపోయిన తర్వాత అనౌన్స్ చేసి ఫస్ట్ జిల్లాలు చేస్తారు, తర్వాత మండలాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, లేకపోతే విలేజెస్ ఏదన్నా మనకి బైఫర్కేట్ చేసే ఉన్నాయా, ఇవన్నీ కూడా నెక్స్ట్ స్టెప్లో మనకి చేయటం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను.
KIMS hospital N H five market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, Consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.